Welcome to Agmarks. జాజికాయ ఒక ముఖ్యమైన సుగంధ ద్రవ్య పంటగా ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది ప్రధానంగా జాజికాయ మరియు జాపత్రి వంటి రెండు వాణిజ్యపరమైన ఉత్పత్తులను అందిస్తుంది. వీటితో పాటు కాయలో ఉండే గుజ్జు లేదా తోలును కూడా ఊరగాయలు, జామ్, జెల్లీ వంటి ఉత్పత్తుల తయారీలో వినియోగిస్తున్నారు. జాజికాయను ప్రధానంగా మసాలాలుగా, ఔషధాల్లో, సుగంధ ద్రవ్యాల తయారీలో మరియు కాస్మెటిక్ ఉత్పత్తుల్లో విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. దీన్ని భారతదేశంలో కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో మనం జాజికాయ సాగు గురించి వివరంగా తెలుసుకుందాం. జాజికాయ సాగుకు గాలిలో తేమ అధికంగా ఉండే ఉష్ణమండల వాతావరణం ఎంతో అనుకూలంగా ఉంటుంది. సంవత్సరం పొడుగునా 1500 మిల్లీమీటర్లు అంతకన్నా ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాల్లో దీన్ని సాగు చేయవచ్చు. దీని పెరుగుదలకు 25 నుండి 35 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనుకూలంగా ఉండి పొడి వాతావరణం ఉన్న ప్రాంతాల్లో దీన్ని సరిగ్గా సాగు చేయలేం. ఈ పంట సాగుకు సారవంతమైన ఓండ్రు నేలలు, ఎర్రగరప నేలలు, ఇసుక గరప నేలలు మరియు pH స్థాయి 6 నుండి 7 మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. అయితే నీరు నిల్వ ఉండే నేలలు సాగుకు పనికిరావు. ప్రతి సంవత్సరం ఒక్కో చెట్టు నుంచి 10,000 కంటే ఎక్కువ పండ్లను ఇవ్వగల నాణ్యమైన మరియు అధిక దిగుబడి కలిగిన చెట్ల నుంచే విత్తనాలు సేకరించాలి. ఈ రకానికి చెందిన ఒక్కో పండు సుమారుగా 30 గ్రాముల బరువుతో ఉండి ఒక్కో కాయలో 1 గ్రాము తేమతో కూడిన జాపత్రి మరియు 10 గ్రాముల తేమతో కూడిన గింజలు ఉంటాయి. విత్తనాలను జూన్, జూలై నెలల్లో కోసి వాటిని వెంటనే 30 సెంటీమీటర్ల దూరంలో 2.5 నుండి 5.0 సెంటీమీటర్ల లోతులో నర్సరీ బెడ్లలో నాటాలి. విత్తనాలు విత్తిన 40 రోజుల్లో మొలకలు వస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో మొలకలు రావటానికి 90 రోజుల వరకు సమయం పడుతుంది. మొలకలు వచ్చిన ఏడాది తర్వాత వాటిని 35 × 15 సెంటీమీటర్ల పరిమాణం గల పాలీ బ్యాగుల్లోకి మార్చాలి. ఆపై 1 నుంచి 2 సంవత్సరాల వయసు ఉన్న మొక్కలను 35 × 20 సెంటీమీటర్ల పరిమాణం గల పెద్ద పాలీ బ్యాగుల్లోకి మార్చి 18 నుండి 24 నెలల వయస్సు ఉన్న మొక్కలను ప్రధాన పొలంలో నాటుకోవాలి. సాధారణంగా విత్తనం ద్వారా పెంచిన మొక్కలను ప్రధాన పొలంలో నాటడానికి ఉపయోగిస్తారు. అయితే ఈ పంటలో ఆడ మరియు మగ పువ్వులు ఒకే మొక్కపైన కాకుండా వేర్వేరు మొక్కలపైన రావటం వల్ల విత్తనం ద్వారా పెంచిన మొక్కలను నాటినప్పుడు నాటిన మొక్కల్లో 50% మగ మరియు 50% ఆడ మొక్కలుగా మారటానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల సరైన రేషియోలో ఆడ మరియు మగ మొక్కలు ఉండకపోవటం మూలాన దిగుబడి తగ్గుతుంది. దీన్ని నివారించడానికి కొమ్మ లేదా మొగ్గ అంట్లు కట్టిన మొక్కలను ప్రధాన పొలంలో నాటడానికి ఉపయోగిస్తారు. ప్రతి 20 ఆడ మొక్కలకు ఒక మగ మొక్కను నాటడం ద్వారా మంచి దిగుబడులను పొందవచ్చు. మొక్కలను నాటడానికి ముందుగా 60 × 60 × 60 సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకొని అందులో పశువుల ఎరువు, కంపోస్ట్ కలిపి వేసి వరుసల మధ్య మరియు మొక్కల మధ్య 8 మీటర్ల దూరం ఉండేలా చూసుకొని జూన్ నుండి డిసెంబర్ నెలల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి.
మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు సుమారుగా 10 కిలోల సేంద్రియ ఎరువుతో పాటు 20 గ్రాముల నత్రజని, 18 గ్రాముల భాస్వరం మరియు 50 గ్రాముల పొటాషియంను కలిపి ఇవ్వాలి. మొక్కలు పూర్తిగా ఎదిగి 15 సంవత్సరాల వయస్సు దాటిన తర్వాత ప్రతి మొక్కకు 50 కిలోల సేంద్రియ ఎరువులతో పాటు 500 గ్రాముల నత్రజని, 250 గ్రాముల భాస్వరం మరియు 1000 గ్రాముల పొటాషియంను ఇవ్వాలి. ఈ ఎరువులను 2 విడతలుగా మొదట భాగం మే, జూన్ నెలల్లో మరియు రెండో భాగం సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సేంద్రియ ఎరువులతో కలిపి అందించాలి. మొక్క వేర్లు తక్కువ లోతుల్లో ఉండటం వలన ఎరువులను మొక్క కాండం నుంచి 1 నుండి 5 మీటర్ల దూరంలో మాత్రమే వేసుకోవాలి. అంతేకాకుండా పొలంలో కలుపు మొక్కలు పెరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నేల మరియు వాతావరణ పరిస్థితులను బట్టి 7 నుండి 10 రోజులకు ఒకసారి నీటిని అందించాలి. ఎండాకాలంలో ప్రతి 5 నుండి 7 రోజులకు ఒకసారి నీటినివ్వాలి. విత్తనం ద్వారా పెంచిన జాజికాయ మొక్కలు కాసేందుకు సుమారుగా 7 నుంచి 8 సంవత్సరాల సమయం పట్టగా, కొమ్మ లేదా అంట్లు లేదా మొగ్గ అంట్లతో నాటిన మొక్కలు 4 నుండి 5 సంవత్సరాలకే పూతకు వస్తాయి. సాధారణంగా జాజికాయ పండ్లు పుష్పించిన 9 నెలల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటాయి. కాయలు కోతకు వచ్చిన సమయంలో పగుళ్లు ఏర్పడి లోపల ఉన్న జాపత్రి ముదురు ఎరుపు లేదా పసుపు రంగులో కనిపిస్తూ ఉంటుంది. కోసిన వెంటనే జాజికాయ మరియు జాపత్రిని వేరు చేసి జాపత్రిని 10 నుండి 15 రోజుల పాటు ఎండనివ్వాలి. ఎండిన జాపత్రి పెళుసుగా మారి తేలికపాటి ఎరుపు లేదా పసుపు రంగులో కనిపిస్తుంది. జాజికాయలను 4 నుంచి 8 వారాల పాటు ఎండలో లేదా కృత్రిమ పద్ధతుల ద్వారా ఓవెన్ డ్రయర్ ఉపయోగించి లోపల విత్తనం శబ్దం వచ్చే వరకు ఎండనివ్వాలి. తర్వాత కాయలను పగలగొట్టి విత్తనాన్ని తీయాలి. పంట దిగుబడి నేల, వాతావరణ పరిస్థితులు మరియు నిర్వహణ పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా జాజికాయ మొక్కలు నాటిన 8వ సంవత్సరంలో ఒక హెక్టారుకు సుమారుగా 480 కిలోల జాపత్రి మరియు 3122 కిలోల గింజలను పొందవచ్చు. తర్వాత సంవత్సరాల్లో దిగుబడి పెరుగుతూ ఉంటుంది. 25 సంవత్సరాల వయస్సు గల చెట్ల నుండి హెక్టారుకు 4800 కిలోల జాపత్రి మరియు 31,000 కిలోల గింజల దిగుబడిని పొందవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే జాజికాయ సాగుకు గాలిలో తేమ అధికంగా ఉండే ఉష్ణమండల వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఈ పంట సాగుకు సారవంతమైన ఓండ్రు నేలలు, ఎర్రగరప నేలలు, ఇసుక గరప నేలలు మరియు pH స్థాయి 6 నుండి 7 మధ్య ఉన్న నేలలు అనుకూలంగా ఉంటాయి. 18 నుండి 24 నెలల వయస్సు ఉన్న మొక్కలను ప్రధాన పొలంలో నాటడానికి ఉపయోగించాలి. ప్రతి 20 ఆడ మొక్కలకు ఒక మగ మొక్కను నాటడం ద్వారా మంచి దిగుబడులను పొందవచ్చు. మొక్కలను నాటటానికి ముందుగా 60 × 60 × 60 సెంటీమీటర్ల పరిమాణంలో గుంతలు తీసుకొని అందులో పశువుల ఎరువు, కంపోస్ట్ కలిపి వేసి వరుసల మధ్య మరియు మొక్కల మధ్య 8 మీటర్ల దూరం ఉండేలా చూసుకొని జూన్ నుండి డిసెంబర్ నెలల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి.
మొక్కలు నాటిన మొదటి సంవత్సరంలో ప్రతి మొక్కకు సుమారుగా 10 కిలోల సేంద్రియ ఎరువుతో పాటు 20 గ్రాముల నత్రజని, 18 గ్రాముల భాస్వరం మరియు 50 గ్రాముల పొటాషియంను కలిపి ఇవ్వాలి. 15 సంవత్సరాల వయస్సు ఉన్న ప్రతి మొక్కకు 50 కిలోల సేంద్రియ ఎరువులతో పాటు 500 గ్రాముల నత్రజని, 250 గ్రాముల భాస్వరం మరియు 1000 గ్రాముల పొటాషియంను ఇవ్వాలి. సాధారణంగా జాజికాయ పండ్లు పుష్పించిన 9 నెలల తర్వాత కోతకు సిద్ధంగా ఉంటాయి. కాయలు కోతకు వచ్చిన సమయంలో పగుళ్లు ఏర్పడి లోపల ఉన్న జాపత్రి ముదురు ఎరుపు లేదా పసుపు రంగులో కనిపిస్తుంది. సాధారణంగా జాజికాయ మొక్కలు నాటిన 8వ సంవత్సరంలో ఒక హెక్టారుకు సుమారుగా 480 కిలోల జాపత్రి మరియు 3122 కిలోల గింజలను పొందవచ్చు. 25 సంవత్సరాల వయస్సు గల చెట్ల నుండి హెక్టారుకు 4800 కిలోల జాపత్రి మరియు 31,000 కిలోల గింజల దిగుబడిని పొందవచ్చు.